వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
Welcome to Suman T V. Right now మనతో పాటు ఉన్నారు నళిని గారు, సైకాలజిస్ట్ మరియు సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, మాకు చాలా నెగటివ్ థాట్స్ వస్తున్నాయి. ఎంత పాజిటివ్ గా వెళ్దాము అనుకున్నా ఒకనొక టైంలో సడన్ గా నెగటివ్ వైపు వెళ్తున్నాము. ఈ నెగటివ్ ని ఎలా అధిగమించవచ్చు, ఓవర్కమ్ ఎలా చేయాలి? ఇక్కడ చెప్పుకుంటున్నాము, బట్ ఇక్కడ మైండ్ అనేది మాకు కంట్రోల్లో లేదు. దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి? ఇది ఒక సమస్యగా ఉంది. ఏమంటారు దీనికి ఆన్సర్? ఎలా ఓవర్కమ్ చేయాలి దాన్ని? అందరూ చెప్తారు పాజిటివ్ గా ఉండండి, పాజిటివ్ గా ఉండండి. ఇక్కడ వరకే సాటిస్ఫై అవుతున్నాం, ఇక్కడే చేస్తున్నాం, ఇక్కడ చేయట్లే. ఎలా మేడం?
అవునవును, పాజిటివ్గా ఉండండి అని అందరు చెప్తారు. పాజిటివ్గా ఉండటానికి కూడా ఒక స్థాయి ఉంటుంది కదా. ఒక చిన్న చిన్న విషయాలు ఉన్నాయి వదిలేయగలుగుతారు, మర్చిపోతారు, వేరే పనిలో పడినప్పుడు డీవియేట్ అయిపోతారు. కానీ కొన్ని పెద్ద విషయాలు ఉన్నాయనుకోండి, డీవియేషన్ ప్రతి చోట కుదరదు. అది దాని స్థాయి బట్టి, దాని అంటే ఇంటెన్సిటీ బట్టి, అది మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందన్న దాన్ని బట్టి నెగటివ్ థాట్ని, ఏ నెగటివ్ థాట్ని ఎలా అడ్రస్ చేయాలనేది కూడా స్థాయి భేదాలు అనేవి వాటిల్లో ఉంటాయి.
ఓకే,
ఓకే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, నేను ఎవరో ఫలానా వారు నన్ను మర్యాదగా పలకరించి నన్ను రిసీవ్ చేసుకుంటారని అని అనుకున్నాను.
రిసీవ్ చేసుకున్నారు.
నేను నేను అనుకున్నట్టు ఇక్కడ జరగలేదు. అప్పుడు వెంటనే నేను దాన్ని ఎంత సీరియస్గా తీసుకొని, దీన్ని ఎంత మనసులో పెట్టుకొని నెక్స్ట్ టైం నుంచి నేను ఇక్కడికి రావాలా లేదా, వస్తే ఎలా చేయాలి, లేకపోతే వీళ్ళు నన్ను ఇలా మిస్ట్రీట్ చేయకుండా ముందు నుంచి నేను ఏమేం చేసుకుంటాను, ఇలా ఎక్కువ ఆలోచన చేసుకుంటున్నాను అనుకోండి. ఇప్పుడు నాకు వచ్చిన ఈ డిసప్పాయింట్మెంట్ని నేను చాలా వాల్యూ ఇచ్చేసి ఎక్కువ సమయం దీన్నంతా నా మైండ్లో పెట్టుకున్నానని అర్థం కదా. అదే ఇక్కడ వచ్చాము, సరే మన మనం కలివేసే వ్యక్తి వాళ్ళు లేరు కాబట్టి మనం కరెక్ట్గా రిసీవ్ చేసుకునే వాళ్ళు లేదా, మనం కలిసే వ్యక్తి అనుకుంటే వాళ్ళు ఎప్పుడు చక్కగానే మనం రిసీవ్ చేసుకుంటారు కదా.
అవును.
ఏముంది, నేను వచ్చిన పని ఏంటి, నా పని చేసుకుంటాను వెళ్ళిపోతాను అని అనుకున్నాను అనుకోండి, ఇందులో నా నెగిటివిటీ ఇంకా నన్ను ఎంతసేపు అని నన్ను బాధ పెడుతుంది.
ఓకే, అవును.
ఆ నిమిషం మనసు ఒక నిమిషం చిముక్కుమన్నా కూడా అది ఎంతసేపు బాధ పెడుతుంది. సో యథావత ఏంటంటే ఎప్పుడైతే పాజిటివ్ థాట్స్ ఉంటాయో అక్కడ నెగిటివ్ థాట్స్ కూడా ఉంటాయి. నేను జీవితంలో అస్సలు అసలు నేను నెగిటివ్ ఏరా అని అప్పుడు అసలు మీరు మొహమాట లేకుండా టికెట్ బుక్ చేసుకుని హిమాలయాలకు వెళ్ళిపోవచ్చు, ఇక్కడ మీతో పని లేదు.
పాజిటివ్ నెగటివ్ ఆలోచన. <laughs> ఎస్ ఎస్ అదే కానీ కాదు,
హే, అది జరిగే పని కాదండి. అది మనిషి భావోద్రేగాలు అన్నీ ఉంటాయి మనకి.
ఉంటాయి.
మనంతా we are a package. ఎవరైనా సింగిల్ గా వచ్చిన వాళ్ళం కాదు ఇది.
ఎవరు
ఎవరు చెప్పారని పిల్లలు ఆకలేస్తే ఏడుస్తున్నారు, ఎవరు నేర్పించారని?
అది సహజంగా.
పుట్టుకతోనే ఏడుపుతోనే పుట్టేయం కదా, ఏడుపుతోనే పుట్టాం కదా.
అవును, పుట్ట అవును.
అమ్మ పట్టించుకోకపోతే చిన్న పిల్లలు ఉంటారు, అమ్మ ఎత్తుకుంటూ ఉంటుంది, సడన్ గా వచ్చి మా అమ్మ అన్న వెంటనే వాళ్ళ కోపం వచ్చేస్తుంది. ఎవరు నేర్పారు వాళ్ళకి, ఎవరు నేర్పారు ఆ పొజిటివ్నెస్?
అసలు అది మ్యాజిక్.
అది నెగిటివ్ ఫీలింగ్ కదా పొజిటివ్నెస్. లేకపోతే జలసీ, జలసీ నెగిటివ్ ఫీలింగ్ కదా. అమ్మ వాళ్ళకి నోట్లో పెట్టుకుంటే ఇంకొకళ్ళకి నోట్లో పెట్టేస్తాను వెంటనే వాళ్ళు ఆహా నేను పెట్టేసుకుంటాను అంటారు.
ఓకే, ఎస్ ఎస్
ఈ పోటీతత్వం ఎవరు నేర్పారు? ఇవన్నీ మనం నేర్పామా? సహజంగానే మనలో భావోద్వేగాలు ఉన్నప్పుడు పాజిటివిటీ ఉంటుంది, మనలో నెగిటివిటీ ఉంటుంది. పాయింట్ ఎలా ఏంటంటే నెగటివ్ వాటిని మనం ఎంత లాగుతున్నాం, ఎంత హోల్డ్ చేసుకుంటున్నాం, దానికి ఇంకా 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 నెగిటివిటీ ఇంకా ఎంత యాడ్ చేస్తున్నాం, అక్కడ మన తెలివి అనేది ఉపయోగపడుతుంది.
ఓకే,
ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారు చూసారా, భావోద్వేగంగా కూడా మనం వివేకాన్ని చూపించగలగాలి. మన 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 తెలివిని, మన జ్ఞానాన్ని భావోద్రేకాల పరంగా కూడా మన జ్ఞానాన్ని చూపించగలగాలి. నెగిటివ్ థాట్స్ రావద్దని చెప్పట్లా, వస్తాయి. వచ్చిన నెగిటివ్ థాట్స్ని నువ్వు ఎలా అడ్రస్ చేస్తున్నావు,
వస్తే దాన్ని ప్రతి ఒక్కరు వస్తే దాన్ని ఎలా
ఎలా అడ్రస్ చేస్తున్నావు? ఒంటరితనం అనిపించింది, ఒంటరిగా అనిపించింది, నీ తోడుంటారని అనుకున్న ఒక వ్యక్తి, నువ్వు ఎక్స్పెక్ట్ చేయకుండా వాళ్ళు అసలు వెనక్కి తిరిగిపోయారు, భయంకరంగా ఒంటరిగా ఫీల్ అవుతున్నావు. ఒంటరితనం ఫీలింగ్ ఉంటుంది, బాధ వస్తుంది, ఓ ఏడుపు వస్తుందేమో, ఆ ఫీలింగ్ ఉంటుంది, ఓకే. కానీ ఎంతసేపు నువ్వు ఆ ఫీలింగ్ని నువ్వు కంటిన్యూ చేస్తున్నావు? అదే ఫీలింగ్లో ఉండిపోయి అందరూ నన్ను ఒంటరి చేసేస్తారు, నన్ను ఎవ్వరూ నాకు నిలబడరు అన్న ఫీలింగ్నే గట్టిగా నమ్మి మిగిలిన వాటన్నిటికీ ఈ ప్రభావాన్ని చూపించి బాగున్న మిగిలిన వాటన్నిటిని కూడా చెడగొట్టుకుంటున్నావా? ఎలా అయినా నేను ఒంటరి అయిపోతాను కాబట్టి ఇంకో అసలు ఇంకొక రిలేషన్ కానీ ఇంకొక వ్యక్తితో నాకు అసలు సంబంధం అనేది, మానవ సంబంధాలు అనేవి నేను పెట్టుకోను, ఎందుకంటే నేను హర్ట్ అవ్వకూడదు కాబట్టి అని నిన్ను నువ్వు ఒక పెట్టెలో నిర్బంధించేసుకుంటున్నావా? లేదు. ఏ దానికైనా సరే, ఎలాంటి మంచి మానవ సంబంధాలైనా సరే ఏదో టైంలో దానికి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అందరూ ఎవ్వరు ఇక్కడ శాశ్వతం కాదు, అందరూ ఎంత వరకు ఉంటారో అంతవరకు ఉంటారు.
అవును.
కాబట్టి ఉన్నంతసేపు వాళ్ళతో మంచిగా ఉందాము, వెళ్ళిపోయిన రోజున వెళ్ళిపోతారు, వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ముందుకు వెళ్ళిపోతారు అని అనుకొని నువ్వు ఎప్పుడు కూడా ఈ తామరాకు మీద నీటి బొట్టులా ఉండగలిగే తత్వాన్ని నువ్వు అలవర్చుకుంటావా? ఇవన్నీ ఆప్షన్సేగా.
అవును.
ఇవన్నీ ఒంటరితనం నుంచి నేర్చుకునేది. అన్నిటికీ మించి గొప్పతనం ఒంటరితనం నుంచి నేర్చుకోగలిగేది ఏంటంటే, సరే ఎవ్వరూ లేని పరిస్థితుల్లో కూడా నాకు నేను లోపల నుంచి ఆనందం ఎలా సృష్టించుకోవచ్చు, ప్రశాంతత ఎలా సృష్టించుకోవచ్చు, ఆత్మాభిమానం ఎలా సృష్టించుకోవచ్చు, నా మీద నాకు సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్, నా మీద నా ప్రేమ, నా మీద నా గురించి నేను పట్టించుకోగలటం.
ఎస్.
ఈ ఒంటరితనంలోంచి ఈ ఆలోచనలు వస్తాయి. మీకు హాయిగా ఎప్పుడు అందరూ వచ్చి నాన్న బుజ్జి చిచ్చు అంటూ మీకు నోట్లో అన్నం పెడుతూ ఉన్నారు అనుకోండి, మీకు ఆకలి ఎప్పుడు తెలుస్తుంది అసలు? ఆకలి అంటే మీకు ఏం తెలుస్తుంది? తెలియదు కదా. అందరు మీకు అన్ని సమకూరుస్తున్నారు, అసలు మీలో ఆ ఆ ఫీలింగ్ కానీ దాన్ని అధిగమించాలని కానీ మీకు ఎలా తెలుస్తుంది? సో ఒక రకంగా అది మంచిదే, అందరు మిమ్మల్ని సంతోషపెడుతున్నారు, వాళ్ళు చేయడం వల్ల మీరు ఆల్రెడీ సంతోషపడిపోతున్నారు. కానీ అప్పుడు మీలో మీకు సంతోషం ఏది కలిగిస్తున్నది మీరు నుంచొని ఆలోచించుకోగలిగిన అవకాశం ఎక్కడ ఉంటుంది?
రాలేదు అసలు.
సో అది మంచిదే, బాధ మంచిదే, ఒంటరితనము మంచిదే, మోసపోవడము మంచిదే, ఓకే, ఓ మాట పడటము మంచిదే, అవమానం అన్నిటికంటే మంచిది.
అవమానం అనేది
అసలు అవమానాలు పడకపోతే మన జీవితంలో గట్టిగా బలంగా అవ్వలేం, మనం తట్టుకోవాలి కదా.
అవును,
తట్టుకోగలగాలంటే అవమానాలు పడితేనే మనకేంటంటే ఆ ఈ అవమానం పడ్డవాడి దగ్గర కదా మనం మళ్ళీ మనం మంచి పేరు తెచ్చుకోవాలి.
మనం స్ట్రాంగ్ అవుతాం, ప్రూవ్ చేసుకోగలుగుతాం.
ఈ రోజు నువ్వు వస్తే కనీసం నవ్వు నవ్వటానికి కూడా నిన్ను తక్కువగా చూసిన వ్యక్తి తక్కువగా చూసిన వ్యక్తి అవమానించాడు, గుర్తుపెట్టుకో. రేపొద్దున నువ్వు ఏ స్థాయికి వెళ్ళాలి అంటే నువ్వు లోపల ఆ రూమ్లోకి వచ్చిన ఆ వ్యక్తి లేచి నిలబడాలి, అలాంటి స్థాయికి నువ్వు ఎదుగు కదా.
అవును.
ఎప్పుడైనా ఒక గీతని చిన్న గీత ఎప్పుడు చేస్తాం అంటే దాన్ని చెరిపేయడం వల్ల అక్కర్లా, దానికన్నా పెద్ద గీత గీయగలగాలి మనం. సో ఇవన్నీ నెగిటివ్ థాట్స్ ఎప్పుడు మంచిదే. ఎప్పుడు మనం బాగా డాక్టర్స్ వరకు కూడా వెళ్ళాల్సి వస్తుంది అంటే ఈ నెగిటివ్ థాట్స్ వల్ల మన రోజువారీ దైనందిక జీవితం కూడా డిస్టర్బ్ అయిపోయి మనము పూర్తిగా శారీరకంగా మానసికంగా శుష్కించిపోతున్న సమయం వచ్చినప్పుడు, లేదు మన్ని మనం హార్మ్ చేసుకునే అంటే సెల్ఫ్ హర్టింగ్ థాట్స్, మన్ని మనం బాధ పెట్టుకునేది సందర్భాలు కానీ, మన్ని మనం ప్రమాదానికి గురి చేసుకునేవి కానీ, లేదా ఎక్స్ట్రీమ్ ఇంకా సూసైడల్ థాట్స్, ఈ జీవితాన్ని అంతమొందించుకునేవాలి అనే స్థాయికి నెగిటివ్ థాట్స్ ఎదుగుతున్నాయి అంటే మాత్రం అప్పుడు మనం ప్రొఫెషనల్స్ యొక్క సహాయంతోనో మెంటర్స్ యొక్క సహాయంతోనో మనం మన మన పైన మనం ఎవరినైతే చూసుకుంటామో వాళ్ళ సహాయం తీసుకొని మరీ ప్రయత్నపూర్వకంగా మనం మనం ఎప్పటికప్పుడు మనం కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రం మనం వదిలేస్తే మాత్రం తెలియకుండానే చాలా అదొక లోయలాగా జారిపోతుంది, ఊబిలాగా లోపల లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును.
ఎర్లీ స్టేజెస్లోనే గమనించుకొని నెగిటివ్ థాట్స్ ఎంత ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి అండ్ ఏ విషయాల్లో నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, అది రిలేషన్షిప్సా లేకపోతే కెరీర్ పరంగానా, భవిష్యత్తుకు సంబంధించా, నీ శారీరక సంబంధించిన నీ శరీరానికి సంబంధించి ఎలా కనిపిస్తున్నాను ఎట్లా ఉన్నాను అన్న దానికి సంబంధించా, దేనికి సంబంధించి, లేకపోతే కొంతమందికి ఎప్పుడు మొదటి నుంచి కూడా చనిపోతారేమో అనే భయం ఉంటూ ఉంటుంది, చచ్చిపోతానేమో, అనారోగ్యం వల్ల చచ్చిపోతానేమో, ఇలా ఇలాంటి భయాలా నీ నెగిటివ్ థాట్స్?
అవును.
ఏంటి నీ నెగిటివ్ థాట్స్ దేనికి సంబంధించి వస్తున్నాయి గమనించుకుంటే స్టార్టింగ్ నుంచే అక్కడి నుంచే మనం కరెక్షన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మానవ సంబంధాల విషయంలో ఎవరి మీద నమ్మకం ఉండట్లా, ఎవరి మీద ఎవరిని సరిగ్గా నిజాయితీగా ప్రేమించలేకపోతున్నారు, ఇలాంటి నెగిటివ్ థాట్స్ ఉంటే మానవ సంబంధాలను చూసే విధానం మార్చుకుంటాం. లేదా చావు గురించి భయం ఇలాంటివి ఉన్నప్పుడు జీవితంలో ఉన్న ఆనందం అంటే బతుకున్నప్పుడు ఉన్న ఆనందాలని మనం ఎలా పెంచుకోవాలనే దాని గురించి ఆలోచించుకుంటాం. కెరీర్ పరమైన మీకు నెగిటివ్ థాట్స్ ఉంటాయా, మీ కెపాసిటీని బిల్డ్ చేసుకోవాలి, మీ కోర్ కాంపిటెన్సీస్ కోర్ కాంపిటెన్సీస్ అంటారు, సాఫ్ట్ స్కిల్స్ అంటారు.
కెపాసిటీ.
అంటే బేసిక్గా ఒక ఇంజనీర్ అనుకోండి, వాళ్ళ కోర్ కాంపిటెన్సీస్ వాళ్ళ సబ్జెక్ట్ కదా.
ఓకే.
సాఫ్ట్ స్కిల్స్ అనేటప్పటికి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా కమ్యూనికేషన్ ఎలా ఉంది, లీడర్షిప్ స్కిల్స్ ఎలాగ ఉన్నాయి, వాళ్ళ ఫైనాన్షియల్ థింగ్స్ ఎలా మేనేజ్ చేసుకున్నారు, ఇవన్నీ సాఫ్ట్ స్కిల్స్ కిందకు వస్తాయి.
ఓకే.
సో నీ కెరీర్ పరంగా నీకు నెగిటివ్ థాట్స్ వస్తున్నాయా, అప్పుడు నువ్వు కెపాసిటీని బిల్డప్ చేసుకోవాలి. ఇలాగా ఏ విషయంలో మనకి నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి అన్న దాన్ని బట్టి మనం ఆ ఆ పరంగా దాని ఆలోచన విధానం, దానికి తగిన నైపుణ్యాలు ఉంటాయి. ఇవి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కటి మనం ఓపిగ్గా వివరంగా మనం దూది పింజని విడదీసుకున్నట్లుగా చేసుకోగలగాలి. మనం చేసుకునే స్థాయికి దాటిపోయింది అంటే అప్పుడు నిపుణుల సహాయంతో చేసుకోవాలి. అదే నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, నెగిటివ్ థాట్స్ అని కూర్చోవటం వల్ల మీకు మైనస్ వన్కి మైనస్ టెన్ యాడ్ అయిందంటే మైనస్ లెవెన్ అవుతుంది, మైనస్ లెవెన్కి మైనస్ హండ్రెడ్ యాడ్ అయిందంటే ఇంకా మైనస్, ఇలా ఈ నెగిటివిటీ పెరిగిపోతూనే ఉంటుంది.
ఓకే.
సో మీరు మైనస్ టెన్ని పాజిటివ్ చేయాలంటే మీరు ప్లస్ టెన్ యాడ్ చేస్తే కనీసం జీరోకి వస్తుంది, ప్లస్ ట్వంటీ యాడ్ చేస్తే కనీసం ప్లస్ టెన్కి వస్తుంది. సింపుల్ మ్యాథమెటిక్స్ అంతే.
Yes yes.
ఆ నెగిటివిటీకి నెగిటివిటీ యాడ్ చేసుకుంటూ పోతే ఇంకా నెగిటివ్ అవుతుంది. సో నెగిటివిటీకి మీరు ఎప్పుడైనా పాజిటివిటీ, ఎంత నెగిటివ్ ఉంటే ఇంకా అంత పాజిటివిటీ add చేయాల్సి వస్తుంది.
Positive add చేస్తూ.
జీవితాన్ని పెద్దదిగా చూసే అలవాటు అనేది ఉండాలి ఎప్పుడు కూడా. పాజిటివ్గా నెగిటివ్ ఫీలింగ్స్ తగ్గించుకోవడానికి జీవితాన్ని లార్జ్ స్కేల్లో లార్జ్గా చూడటం అనేది ఎప్పుడు కూడా అలవాటు చేసుకోవాలి. ఈగిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి చూసుకో. ఈ రోజు నాకున్న బాధ, ఈ రోజు నాకున్న సమస్య, ఈ రోజు నాకున్న ఇదే కాదు నీ జీవితం అంతా. జీవితం చాలా పెద్దది.
పెద్దది అనుకున్నప్పుడు ఇది చకచక మనం దాటేసుకొని నెక్స్ట్కి వెళ్ళి నెక్స్ట్ ఏంటి అనేది చూడాలి అనే ఒక అలవాటు మనకు అలవాటు అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఇక్కడెక్కడే ఉంటే మగ్గిపోతుంటాం, ఇందులో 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 ఉన్న భారానికే మనని మనమే కుసించుకుపోతూ ఉంటాం. సో అలా కాకుండా అండ్ లీవ్ it. ఎవరిదైనా బే విభేదాలు ఏమైనా వచ్చాయంటే అది అక్కడికి వదిలేసే. వదిలేయటం అంటే చాలా దమ్ము ఉండాలి, దమ్ము ధైర్యం ఉండాలి.
దాన్ని
వదిలేయటం అంత ఈజీ కాదు, వదిలేయడానికి ధైర్యం ఉండాలి. నేను చాలా మందికి చెప్పు, వదిలేసి చూడు, నీకు అంత ధైర్యం ఉంటే వదిలేసి చూడు. నిజంగా వదిలేసి చూస్తే చాలా హ్యాపీగా ఉంటారు. పట్టుకుంటారండి ఐదేళ్ళు పదేళ్ళు పదిహేనేళ్ల క్రితం కొంతమంది చెప్తుంటే నేను చచ్చేంత వరకు నా అభిప్రాయం మారు, అదేం గొప్ప కాదు.
దాని గురించి ఎస్
నువ్వు చచ్చేంత వరకు నువ్వు అభి ఒకటే అభిప్రాయంలో ఉన్నంటే నువ్వు అంత మూర్ఖత్వంలో జీవితాంతం బతుకుతున్నావు అనేది అది నీ ఓటమికి సూచనే తప్ప నీ స్థితప్రగతికి సూచన ఏం కాదు. మారాలి, మారిపోవాలి అభిప్రాయం. ఈ రోజు మీరంటే నాకు ఎంత కోపం ఉన్నా రేపటికి వచ్చినప్పుడు నేను మీ మీద పాజిటివ్గా ఉండగలిగితే అది కదా నాకు విజయం. అందుకే మీ మీద కోపం నేను జీవితాంతం పెట్టుకుంటే ఎవరిని ఎవరిని ఉద్ధరించడానికి ఇది అది ఏం గొప్పతనం కాదు.
ఎస్ ఎస్ నేను ఇంతే నేను ఇంతే అనుకుంటా.
ఎవరైనా వచ్చి నేను జీవితాంతం వాళ్ళ మొహం చూడలేదంటే నీ మొహం పిచ్చి అది, నువ్వు ఒకటే నెగటివ్ ఫీలింగ్ నీ జీవితాంతం మోసావా, అది ఎంత దురదృష్టకరమైన విషయం అది. నేను అప్పుడు అలా అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు వాడిని చూస్తే అంత కోపం ఏం లేదు, ఇంకా పోన్లే వాడి పరిస్థితి వాడిదని అనిపించింది నాకు అని అంటే చాలా విజయం నీకు అది. So that is how there are different ways to overcome these negative emotion.
Yes yes thank you so much madam. చాలా రిలాక్స్ గా అనిపిస్తుంటుంది. ఇలా ఎవరికైనా అనిపించినా వారికి కూడా మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. నమస్తే.